ప్రస్తుతం మనం ఏదైతే సూర్యాపేట నియోజకవర్గం పెన్పహాడ్ మండలం చిన్నగారకుంటలో తండాలో ఉన్నాం మనం. నేను మీకు ఎందుకు ఇలా రావాల్సి వచ్చిందంటే, చూస్తూ ఉన్నాం ఈరోజు ఒక పొట్టలకు వచ్చినటువంటి ఈ వరి పొలం కంకులు ఒకసారి మీకు చూపిస్తా.
వెయ్యి ఎకరాలు చిల్లర పోయింది సారు.
ఇంకొక ఇరవై రోజుల్లో ఇంకొక ఇరవై రోజుల్లో పూర్తి స్థాయిలో ఇది వడ్లుగా మారి ఈరోజు బయట ఉన్నటువంటి చాలామందికి కడుపు నింపే ఒక బియ్యంగా మారే పరిస్థితి. కానీ ఒక కుట్రపూరిత చర్యలతో ఈరోజు ఇక్కడ నీటిని వదలకుండా, పక్కనే ఎస్ఆర్ఎస్పి ఉన్నా, ఇటు పక్కనే శ్రీశైలం ఎడమ కాల్వ ఉన్నా, అక్కడి నుంచి కూడా ఒక చుక్క నీళ్లు వదలకుండా ఈరోజు రైతులని మొత్తం కూడా ఎండబెట్టే పరిస్థితి.
వరంగల్ జిల్లా పోతున్నాయి, మా దగ్గరకు వచ్చి వరంగల్ జిల్లా పోతున్నాయి.
దాదాపుగా ఈ యొక్క తండాలోనే దగ్గర దగ్గర యాభై నుంచి అరవై ఎకరాల వరి పంట ఈరోజు పూర్తి స్థాయిలో ఈరోజు జీవాల పాలైనటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే చూడొచ్చు, ఒక మరి ఇరవై రోజుల్లో వచ్చే ఈ యొక్క పంట పొలం కేవలం ఒక కుట్రపూర్వకంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి ఒక దాష్టికంలో భాగంగానే ఈరోజు వీళ్ళని ఈరోజు ఎండగట్టుతున్నటువంటి సందర్భాన్ని ఉన్నాం. సార్ చూస్తాం ఒకసారి గ్రౌండ్ రియాలిటీ ఏంది. నిజంగా ఒక మాజీ మంత్రి గతంలో ఉన్నటువంటి ఏదైతే ఎంతో మరలబడ్డ, గోసపడ్డ, నీటి కోసం మరలబడ్డ నీలగిరి గడ్డ ఈరోజు సూర్యాపేట గడ్డ ఒక పదేళ్ల పాటు ఒక రైతుల్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్ది వాళ్ళకు ఒక మంచి సాగునీటిని అందించినటువంటి ప్రభుత్వం ఈరోజు బాగా బతుకుతున్న సందర్భంలోకి వచ్చిన సందర్భ ఒక మనం చూస్తాం. కానీ వచ్చిన సంవత్సరం నరలోనే మళ్ళీ వాళ్ళని ఈరోజు రోడ్డు మీద పడేసి ఈరోజు పండే పండే పంటను కూడా జీవాల పాలు చేసినటువంటి ఈ కాంగ్రెస్ దాష్టికాన్ని ప్రజల ముందుకు తీసుకురావడంలో భాగం కోసం ఈరోజు మీకు వచ్చిన నిజంగా ఒకసారి చూడండి, ఇదంతా ఎంత దారుణంగా ఉందో ఒకసారి. మొత్తం జీవాలు మొత్తం ఏదైతే ఒక పొట్టలకు వచ్చిన వరి అంటారు దీన్ని, అంటే మరి కా మరికొద్ది రోజుల్లోనే ఈరోజు కోసి ఈరోజు పంటగా మారే ఒక పొలం ఏం జరుగుతుంది, ఎట్లయిపోతుందో మీకు ఒకసారి చూసే ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వస్తున్నా, వచ్చి మీకు చూపిస్తున్నా. ఇది ఖచ్చితంగా ఇది మాత్రం ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రనే. ప్రభుత్వం అధికారులు లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం ఒక కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈరోజు రైతులని ఎండగడుతున్నారు, రైతుల పొలాలను కూడా ఎండబెడుతున్నారు. ఏదేమైనా కూడా ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇదొక్క దాన్ని మాత్రం ఖచ్చితంగా ఈరోజు ఈ దీనికి మాత్రం బాధ్యత వహించాల్సిందే, ఈ రైతులకు సమాధానం చెప్పాల్సిందే. రానున్న రోజుల్లో వారి ఆగ్రహానికి మాత్రం తప్పనిసరిగా గురి కావాల్సిందే. Thank you.